అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహింపరుద్దామండి. నీ దీపస్తంభమై నేను జీవించే చిరకాల ఆశ, నీ దీపస్తంభమై నేను జీవించే చిరకాల ఆశ, నీ దీపస్తంభమై నేను జీవించే చిరకాల ఆశ, జీవించే చిరకాల ఆశ. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21 చదువుకుందామండి. నేను దేవుని కృపను నిరర్ధకము చెయ్యను. నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే, నిష్ప్రయోజనమే. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు సహాయం చేసి దీవించండి. ఈ వాక్యం చెప్పి మీరే నాకు బలాన్ని, మీ కృప దయచేయమని సహాయం చేయమని, మీరే నాకు బలాన్ని, మీ కృప నాకు అండగా ఉంటకు సహాయం చేయమని, మీరే కాపాడమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి దివ్యమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి పిల్లారా, ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి. ఆమె తెలియజేశాను. ఒకటో మాట ఏమనగా క్రీస్తుతోనే రక్షణ. ఒకటో మాట క్రీస్తుతోనే రక్షణ. మనము ఈ మాట లోపలికి వెళ్ళిపోదామండి. అందుకే రక్షణ మన చేతి పని కాదు, దేవుని కృప ఇచ్చిన బహుమతి. ఇక్కడ ఏంటండి, రక్షణ అనేది మనం సంపాదించుకున్నానండి. రక్షణ అనేది మనం సంపాదించుకునేది కాదు. రక్షణ అనేది మనం చేతి పనిలోది కాదు, దేవుని కృప చేత తయారు చేయబడినది బహుమతి అండి మనకి. ఇక్కడ ఏంటంటే రక్షణ మనం తేలిగ్గా తీసుకున్నాము. రక్షణ అంటే నీ దగ్గర పాపం ఏమి రాదు. దేవుని వాక్యం దగ్గరికి వస్తే ఏంటండి, నీవు రక్షణ కలిగి ఉన్నావు అనుకో, నీ చుట్టూ ఒక రక్షణ కవచం ఉంటుంది. రక్షణ కవచం నీ దగ్గర ఉండిద్దండి. ఇక్కడ ఏంటంటే మనము దేవుని రక్షణ కలిగి ఉండాలి. ఆ రక్షణ వల్ల నీకేం ప్రయోజనము అంటే, ఒకటి నీ పాపం మొత్తం నీ దగ్గర రాదండి. పాపం నీ దగ్గర రాదు. పాపం అసలు నీ దగ్గర అసలు నిన్ను ముట్టుకోదు. అసలు పాపం సైతాన్ అనేది నీ దగ్గరికి రాదు. నిన్ను ఇబ్బంది పడాలని చూడదు.
రక్షణ లేదండి. అది రక్షణ లేదనుకో నీవు ఎలాగుంటావండి? అది నువ్వు రక్షణ వేరేలా తీసుకుంటావు అంటే, ఈ రక్షణ నాకేమైంది, నేను రక్షణ పొంది ఉండాలా, ఏ పాపం పొంది ఉండాలా అలాంటి అవసరం నీ మైండ్లోకి వస్తాయి. ఎందుకు వస్తాయి? ఎందుకంటే రక్షణ బహుమతి నీలో లేదు కాబట్టి, రక్షణ ఆశ నీలో లేదు కాబట్టి. అలాంటి ఆశ నీకు ఎప్పుడైతే కలిగిద్దో, నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకొని ఎప్పుడైతే రక్షణ కలిగి ఉంటావో, ఎప్పుడైతే మారుమనసు కలిగి ఉంటావో, అప్పుడు నీ దగ్గర పాపం అనేది రాకుండా ఉండిద్ది. అప్పుడు దాకా పాపం నీ మనసులో నిండిపోయి ఉండిద్ది. ఇప్పుడు చంపి ఎప్పుడు ఆలోచించి ప్రియులారా, నీకు పాపం కావాలా దేవుడు కావాలా? నీకు పాపంగా నువ్వేం చేయాలండి? నువ్వు పాపంగా నువ్వేం చేయక్కర్లేదండి. దేవుణ్ణి నమ్మడం చాలా తేలిక. దేవుణ్ణి నమ్ముకోమ్మా, నీ పాప క్షమించబడతాయి. దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. ఎందుకు క్షమించడు? ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన నమ్మదగిన దేవుడు. నీ పాపాన్ని నా పాపాన్ని ఖచ్చితంగా క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమిస్తాడు. ఎందుకు క్షమించడు? ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. మనమే నమ్మకంగా జీవించట్లేదు, ఆయన ఖచ్చితంగా నమ్మకంగా జీవిస్తున్నాడు, మనం నమ్మకంగా జీవించట్లేదండి. ఇక్కడ ఏంటంటే మనం రక్షణ కలిగి ఉండాలి. అది కృపతో ఏంటండి, అది కృపతో తయారు చేయబడింది. అది కృప మనకి, దేవుని కృప మనకి ఇస్తున్న వరము లాంటిది. మన వరాన్ని ఆక్రమించుకుని ప్రియులారా, ఎవరైతే ఆ వరాన్ని ఇష్టంగా తీసుకుంటారో, రక్షణ అనేది ఇష్టంగా తీసుకుంటారో వాళ్ళకి అది నిండిపోయిద్ది. ఏనండి, ఆ రక్షణ అంటే ఇదా, దేవుని బలలో చేయవేయడమా, నేను దేవుని స్తుతించడం అంటున్నప్పటి నుంచి దేవుణ్ణి ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధన చేయాలి. అప్పుడు అనేది పాపం అనేది రాదు. ఇది ఇక్కడ మాట. దేవుడు మనకి అలాంటి భాగ్యము, అలాంటి ప్రేమ దయచేయును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు మీరు నాకు సహాయాన్ని, మీ బలమును దయచేసినందుకు మీకే వందనం చెల్లించుకుంటూ, మరి ఇప్పుడైతే మీ వాక్యం విన్నా ప్రభువా, మీ వాక్యం వినటే కాకుండా ప్రభువా, ఆ వాక్యంలో ఒకటి మీరే సహాయం చేసి దీవించండి. మీరే ఆ వాక్యం ప్రభువా వాళ్ళ ప్రభువా స్వీకరించుటకు సహాయం చేయమని దీవించమని, ఇందులో నా జ్ఞానము, ఇందులో వివేకం ప్రభావ వాళ్ళు తెలుసుకొని ఈ వాక్యం లోబట్టకు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు కూడా రక్షణ కలిగి ఉంటకు సహాయం చేయండి. వాళ్ళ కుటుంబం మొత్తం రక్షణ గృహంగా మారటకు సహాయం చేయమని దీవించమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరిని మీరే కాచి కాపాడమని, వారి జీవితాలు మీరే తోడండమని సహాయం చేయమని, వారి చేసే ప్రతి పనిలో ప్రభావ మీరే వాళ్ళకి మంచి వివేకాన్ని దయచేయమని సహాయం చేయమని, మీరే వారి మంచి వివేకాన మంచి జ్ఞానం దయచేయమని సహాయం చేయమని, ఈ వాక్యం తగ్గట్టుగా వారి జీవితాలకు సహాయం చేయండి. ఈ వాక్యం వాళ్ళ పెద్ద బలముగా దయచేయమని సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.